కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని విశ్వజనని బాలల ఆశ్రమంలో పిల్లల కోసం ఎస్బీఐ ఎంప్లాయీ అజయ్ బాబు విరాళ దాతగా నూతనంగా ఏర్పాటు చేసిన బాలుర బ్యూటీ పార్లర్ని ఎస్బీఐ బ్యాంక్ మేనేజర్ మురళీకృష్ణ, అజయ్ బాబు దంపతులు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా విచ్చేసిన ముఖ్య అతిథులకు ఆశ్రమ నిర్వాహకులు పిల్లలు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆశ్రమ పిల్లలు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమం అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా పిల్లలకు అజయ్ బాబు దంపతులు, ఎస్బీఐ మేనేజర్ మురళీకృష్ణ మధ్యాహ్నం తమ చేతులతో వడ్డించి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ నిర్వాహకులు ప్రేమ్ సాగర్, శ్రీలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మేము ఇప్పుడు బ్యాంక్ తరపునే కదా వచ్చింది. బ్యాంక్ బ్యాంక్ తరపున ఇక్కడ అనాథ ఈ ఈ శరణాలయంకి వచ్చాము. భోజనాలు డొనేట్ చేద్దామని చెప్పి వచ్చాము. ఒకసారి వచ్చిన రోజు సారు ఇట్లా మాకు ఇట్లా ఇబ్బందిగా ఉంది, ఒకరోజు లైటింగ్ సోలార్ లైట్లు ఈ ఒకరోజు లైట్లు అవి లేవు అని చెప్పి అంటే ఒక ఐదు లైట్లు ముందు డొనేట్ చేసాము, సోలార్ లైట్లు. తర్వాత దీన్ని హెయిర్ కటింగ్కి చాలా ఇబ్బందిగా ఉంది మాకు, నెలకి ఎంత ఒక ఇబ్బందిగా ఉందని చెప్పిన తర్వాత సరే దీన్ని సార్ ఎంత వద్దు అది చూడండి, అది నేను ఏర్పాటు చేస్తానని చెప్పాను. అది ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది.